చైతన్యగురుప్రియా సర్వవికా సదా కృష్ణ కరుణాదిత్యమాననా దక్షిణా దక్షిణారాధ్యా నరస్మేర ముఖాంబుజా కౌలినీ కేవలానర్ఘ కైవల్యపదదాయిని స్తోత్రప్రియా సుధివతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవమే మహేశీ మంగళాకృతిః విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి త్రయర్ధావతమౌనానా పరామౌనా మనోమరి వ్యోమకేశీ విమానస్థా వజ్రిణీ వామకేశ్వరి పంచయజ్ఞప్రియా పంచప్రేత పంచాధిశాలిని పంచమీ పంచభూతేశి పంచసఖ్యోపచారిణి శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని ధరాధరసుధాధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా బంధూకగురవ ప్రఖ్యా బాలాలీలా వినోదిని శుభంకరీ సుఖకరీ సువేషాఢ్యా సువాసిని శుభాదిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందుదర్పణ సంతుష్ట పూర్వదా త్రిపురాంబికా దశముద్రా సమారాధ్య త్రిపురాశ్రేవ శంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రిఖండేశి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్రా వాంఛితార్థప్రదాయిని అభ్యాసాదిశజ్ఞాతా షడద్వాతీతరూపిణి అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా ఆబాలగోపవిదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయా శ్రీమత్త్రిపురసుందరి అంబా శ్రీపీఠ నిలయా శ్రీమత్త్రిపురసుందరి మాతా శ్రీపీఠ నిలయా శ్రీమత్త్రిపురసుందరి దేవి శ్రీపీఠ నిలయా శ్రీమత్త్రిపురసుందరి.
ఈరోజు విశేష సంఖ్యలో రోజు రోజుకి మారుమూల ప్రాంతాల్లో నుంచి కూడా మనం ఒక్కరోజైనా ఈ దీక్షావస్త్రం ధరించి వెళ్ళి కుంకుమార్చన చేసుకుని అక్కడ ప్రసాదం తీసుకోవాలనే లోపల ప్రేరణ కల్పిస్తున్న అమ్మవారికి, అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక మాట కట్టుబడి ఒక దీక్ష, ఒక తపస్సులా చేసే మీకు, అలానే మీకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సదుపాయాలు, ఏర్పాట్లు ఎలాంటిదనంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయో నాకైతే వాళ్ళని చెప్పొద్దన్నాను, నేను వినాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే డబ్బుల మీద నా దృష్టి వెళ్ళకూడదని. వచ్చేది వస్తాయి, రాకపోతే రాలేదు. అమ్మకి చెయ్యాలని పెట్టుకున్నాం, అమ్మ కోసం ప్రాణమైనా ఇస్తాను, కానీ వెనకడుగు ఎప్పుడు వేసేది నాకు తెలియదు ఇప్పుడు. కాబట్టి ఆ రకంగా మీకోసం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఒక క్వాలిటీతో ఒక విధానాన్ని అవలంబిస్తూ ఇక్కడ మీ అందరికీ అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులకి, ప్రత్యేకించి చెప్పాలంటే ఈ కార్యక్రమాన్ని గత 2 నెలలుగా ఒక నలుగురు నిద్ర లేకుండా చేశారు. నిద్ర లేదు వాళ్ళకి. వాళ్ళల్లో సుధీర్ రాజు గారు, దొరబాబు అంటే కన్నా అంటారు ఆయన, అశోకు, సురేష్, వీళ్ళు నలుగురు కూడా రాత్రి 2 వరకు కూర్చుని పనిచేసి మళ్ళీ ఉదయం 4:30 5 గంటలకల్లా వచ్చి ఏం చేసుకోవాలో అందరూ చాలా కష్టపడ్డారు. అంటే వాళ్ళ క్రింద చాలామంది నిలబడ్డారు, కానీ వాళ్ళందరూ తాత్కాలికంగా రావడం, చేయడం, పోవడం, వారం రోజులు 2 రోజులు చేయడం. కానీ వీళ్ళ నలుగురికి వాళ్ళ వాళ్ళ పనులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వ్యవస్థలు, వాళ్ళ అవస్థలు అన్నీ ఉన్నా పక్కకు పెట్టి 2 నెలల పాటు పూర్తిగా కంటిలో కునుకు లేకుండా ఇంత అద్భుతమైన ఏర్పాట్లు చేయగలిగారంటే ఇది ఏదో రాత్రి రాత్రి అయిపోయేది కాదు, దీనికి ఎంతో కష్టపడాలి. అలాంటి మనం ఏసీ రూములోకి వెళితే చల్లగా ఉంటాం, కానీ ఆ ఏసీ ఎంత కష్టపడుతుందో మనల్ని చల్లగా ఉంచడానికి మనం ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ఏసీ వెనక్కి వెళితే తెలుస్తుంది ఆ ఏసీ ఎంత కష్టపడుతుందో మనల్ని చల్లగా ఉంచడానికి, అది ఎంత కాలుతా ఉంటుందో, ఎంత వేడెక్కుతుంటుందో. కాబట్టి మనం అందరం 9:30 కల్లా ఇక్కడ నిండిపోతాం. 9:25కు చూస్తే ఏ పెట్ట ఉండదు. 10 గంటకి చూస్తే ఒక చిన్న గడ్డి పోచ కూడా ఇక్కడ కూర్చునే దానికి స్థలం లేకుండా మనం కూర్చుంటున్నాము. అలాగనే మనం పూర్తి చేసుకున్న తర్వాత ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఇంతమందికి అక్కడ ఆహారాన్ని తయారు చేస్తున్నటువంటి ఆ వంట బ్రాహ్మలు కానీ, వాళ్లకు సహకరించేటువంటి సిబ్బంది కానీ, అలాగనే కూరగాయలు తరిగే వాళ్ళు, క్లీనింగ్ చేసేవాళ్ళు.